రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున వైఎస్ జగన్పై హత్యాయత్నం చేసిన జునుపల్లి శ్రీనివాస్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం తానేలంక గ్రామానికి చెందిన శ్రీనివాస్ కోడికత్తితో హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వల్పంగా గాయపడగా శ్రీనివాస్పై కేసు నమోదైంది. ఈ ఘటనలో వైఎస్ జగన్ హస్తం ఉందని, శ్రీనివాస్ జగన్ అభిమాని అని అప్పటి టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. చివరకు శ్రీనివాస్ రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి విడుదలైన తర్వాత కూడా ఆయన వైఎస్ జగన్ అభిమానిగానే టీడీపీ ప్రభుత్వం ప్రకటించడం చూస్తుంటే దీని వెనక చంద్రబాబు కుట్ర దాగి ఉందని అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఆరోపించింది. గత ఆదివారం మధ్యాహ్నం అప్పటి intelligent chief A B Venkateswararao Junupalli Srinivas ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. తర్వాత ఆయన అమలాపురంలో మీడియాతో మాట్లాడుతూ తన వైఎస్ జగన్ బాధితులను కలుసుకునే ప్రయత్నం చేస్తున్నానని, అందులో భాగంగానే శ్రీనివాస్ ఇంటికి వచ్చానని ప్రకటించారు. శ్రీనివాస్ ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నారని, తనకి తాన వంతు సాయం చేస్తానని ప్రకటించారు. అయితే జగన్పై హత్యాయత్నం జరిగి దాదాపు ఏడు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ నేడు ఏబీ వెంకటేశ్వరరావు శ్రీనివాస్ ఇంటికి వెళ్లడం చూస్తుంటే దాని వెనక పెద్ద కుట్ర దాగి ఉందని వైసీపీ పార్టీ భావిస్తోంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు జగన్కు వ్యతిరేకంగా పనిచేశారని కొన్ని ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిసెంబర్ ఏడు రెండు వేల పదిహేడున ఇరవై ఐదు కోట్లతో టెలికాం రంగానికి పెగాసిస్ అనే కొత్త ఎక్విప్మెంట్ కొనాలని ఏబీ వెంకటేశ్వరరావు అప్పటి డీజీపీ ఆర్పీ ఠాకూర్ను కోరగా ప్రభుత్వంతో చర్చలు జరిపి జీవో నెంబర్ నైన్ ఫిఫ్టీ సెవెన్ను రిలీజ్ చేశారు. తుని లాంటి ఘటనలు కావచ్చు లేదా రాజమండ్రి పుష్కరాల ఘటనలు లాంటివి పునరావృతం కాకుండా చేయడమే ఈ జీవో సారాంశం. టీడీపీ ప్రభుత్వం రిలీజ్ చేసిన ఇరవై ఐదు కోట్లు ఏబీ వెంకటేశ్వరరావు ఎక్విప్మెంట్ పేరుతో వెంకటేశ్వరరావు కొడుకు ద్వారా పక్కదారి పట్టించారనే ఆరోపణలు కూడా ఆయన ఎదుర్కొన్నారు. అప్పటి intelligent officer A B Venkateswararao Y S Jagan పై హత్యాయత్నానికి ప్రయత్నించిన శ్రీనివాస్ను నేడు కలవడం చూస్తుంటే వైఎస్ జగన్ పై మరో కుట్రకు ప్రయత్నం జరుగుతుందనే ఆరోపణలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. దీని వెనక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఉన్నారనే వైసీపీ పార్టీ భావిస్తోంది.